మీరు చూడాలనుకున్నదే మీరు చూస్తున్నది SV99 news.
వారం దాటింది. SLBC టన్నెల్లో రెస్క్యూ ఆపరేషన్ 8వ రోజుకు చేరింది. సొరంగంలో చిక్కుకున్న 8 మంది ఆచూకీపై ఇంకా క్లారిటీ లేదు. ప్రతిబంధకాలను తొలగించుకుంటూ రెస్క్యూ సిబ్బంది ప్రమాద స్థలికి చేరుకున్నాయి. 0 పాయింట్ దగ్గర సెర్చింగ్ కొనసాగుతుంది. జీపీఆర్ రికార్డు చేసిన మెత్తని భాగాలేంటి? జీపీఆర్ ద్వారా గుర్తించిన 5 కీలక స్పాట్లో ఇవాళ సెర్చింగ్ ముమ్మరం చేస్తున్నారు. కాసేపట్లో కీలక అప్డేట్ వచ్చే అవకాశం ఉంది. నాగర్ కర్నూలు జిల్లా దోమలపెంట SLBC టన్నెల్లో రెస్క్యూ ఆపరేషన్ కీలక దశకు చేరుకుంది. గత వారం రోజులుగా NDRF, SDRF, army, navy, railway, Singareni teams సహా ర్యాట్ మైనింగ్ బృందాలు శక్తివంచన లేకుండా శ్రమిస్తూనే ఉన్నాయి. సొరంగంలో ధ్వంసమైన బోరింగ్ మిషన్ శిథిలాలను తొలగించేందుకు రైల్వే శాఖ రంగంలోకి దిగింది. మెషిన్ భాగాలను ప్లాస్మా కట్టర్తో వేరు చేస్తూ ఇంకోవైపు పేరుకుపోయిన బురదను లోకో డబ్బాల్లో బయటికి తరలిస్తున్నారు. కార్మికుల జాడ కనిపెట్టేందుకు అత్యాధునిక స్కానర్ను వినియోగిస్తున్నారు. అత్యాధునిక జీపీఆర్ గ్రౌండ్ పెనెట్రేటింగ్ రాడర్తో సొరంగంలో గాలిస్తున్నారు. పైకప్పు కూలిపడ్డ చోట మట్టి శిథిలాల కింద ఏమున్నదనేది పరిశీలిస్తున్నారు. 5 కీలక స్పాట్లు సహా మెత్తని భాగాలను జీపీఆర్ గుర్తించింది. ఎన్జీఆర్ఐ ఇచ్చిన 5 చోట్ల జీపీఆర్ ఫైండింగ్స్లో సహాయక బృందాలు డ్రిల్లింగ్ చేపట్టాయి. దీంతో నేటి రెస్క్యూ ఆపరేషన్పై సర్వత్రా ఉత్కంఠ. జీపీఆర్ ఫైండింగ్స్ లొకేషన్లో ఏం తేలబోతుందని చర్చనీయాంశంగా మారింది. ఇప్పటికే అన్ని రకాలుగా సిద్ధమైన అధికార యంత్రాంగం టన్నెల్ వద్ద ఆక్సిజన్తో పాటు ఎమర్జెన్సీ ఎక్విప్మెంట్ కలిగిన అంబులెన్స్లను ఏర్పాటు చేసింది. మరోవైపు టన్నెల్లో కొనసాగుతున్న బురద, సీపేజ్, టీబీఎం మిషన్ శిథిలాల తొలగింపు కొనసాగుతుంది. టన్నెల్లో సీపేజ్ పెరగడంతో రెస్క్యూ ఆపరేషన్కు కాస్త అడ్డంకులు ఏర్పడుతున్నట్లు అధికారులు తెలిపారు. కన్వేయర్ బెల్ట్ పునరుద్ధరణ పనులు చివరి దశకు చేరుకున్నాయి. నేడు కన్వేయర్ బెల్ట్ సిద్ధమయ్యే అవకాశం ఉందని, ఇది సిద్ధమైతే మరింత వేగంగా సహాయక చర్యలు కొనసాగనున్నాయి. ఆ ప్రచారాన్ని నమ్మొద్దు. జీపీఆర్ పరికరంతో సేకరిస్తున్న చిత్రాలను విశ్లేషిస్తున్నారు నిపుణులు. మెత్తని భాగాలున్నట్టు జీపీఆర్ గుర్తించిన చోట సెర్చ్ ఆపరేషన్ను మరింత ముమ్మరం చేశారు. సొరంగంలో చిక్కుకున్న కార్మికుల ఆచూకీపై సోషల్ మీడియాలో అవాస్తవాలను ప్రచారం చేస్తున్నారని వాటిని నమ్మొద్దన్నారు నాగర్ కర్నూలు జిల్లా కలెక్టర్. రెస్క్యూ ఆపరేషన్ ఇంకా కొనసాగుతుందన్నారు. కార్మికుల ఆచూకీపై ఆందోళన. మరోవైపు టన్నెల్లో చిక్కుకున్న కార్మికుల ఆచూకీపై ఆందోళనతో వారి కుటుంబ సభ్యులు జార్ఖండ్ నుంచి నాగర్ కర్నూలుకు వచ్చారు.
వారం గడిచినా తమ వాళ్ళ గురించి ఎలాంటి సమాచారం ఇవ్వడం లేదని, తమను లోనికి వెళ్లనీయడం లేదని వాపోయారు. SLBC టన్నెల్లో యుద్ధ ప్రాతిపదికన రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతుంది. మెత్తని భాగాలేంటనేది సహా టన్నెల్లో చిక్కుకున్న కార్మికులు, ఇద్దరు ఇంజనీర్ల ఆచూకీపై ఇవాళ కీలక అప్డేట్ వచ్చే అవకాశం ఉంటుందన్నారు.